రాసవీధిలో నిలబడి ఈ పదహారు వేల ఎనిమిది రాససౌధములు కృష్ణుడివే అని చెప్తే ఒక్కసారి వాటి వంక చూశాట చూసి అక్కడ వెళ్ళిపోతున్న పరిచారికల్ని చూశాడు వాళ్ళు వేసుకున్న ఆభరణాలు కట్టుకున్న వస్త్రాలు కొన్ని లక్షల విలువైనవి వాళ్ళు ఎవరని అడిగాడు వాళ్ళు కృష్ణుని యొక్క భార్యల పరిచారికలు అన్నారు వీళ్ళే ఇలా ఉంటే నా స్వామి ఎంత ఐశ్వర్యవంతుడు నా స్నేహితుడు నా సఖుడు నాతో కలిసి చదువుకున్నవాడు ఇవాళ ఈ స్థితికి చేరాడు అని నిలబడిపోయి ఆనందమగ్నుడై కన్నుల వెంట ధారగా వర్షం పడినట్టు నీళ్లు కారిపోయట ఇవన్నీ చూస్తున్నవాడు ఉన్నాడు ఆంతరమునందు పొంగిపోయి కృష్ణ భగవానుడు ఈ ఇంటిలో ఎక్కడుంటాడు అని అడిగారు ఎక్కడుంటాడు నిన్న మీరు నారదోపాఖ్యానంలో చూశారు కదా అడిగో ఆ ఇంట్లోనే ఉన్నారు అంట ఆ ఇంటిలోకి వెడదామనుకున్నాడు కానీ ఇంటి ముందు పెద్ద పెద్ద శూలాలు పట్టుకుని కాపు కాస్తున్నారు భటులు ఇంటి లోపలికి వెడదామంటే చూసి తన యొక్క చిరిగిపోయిన బట్టలు ఈ స్థితి చూసి లోపలికి రానిస్తారో రానివ్వరు రానివ్వకపోతే ఒకవేళ నా స్నేహితుడండి నా సకుడండి కృష్ణ పరమాత్మ అని చెప్పి వెడితే ఒకసారి పైనుంచి కిందకి చూసి ఎవరు నువ్వు అని అడిగాడు అనుకోండి అడిగితే అంటే అబద్ధాలు చెప్పి లోపలికి వచ్చావా అని రెక్క పట్టి చేస్తే ఇప్పుడు అబద్ధం చెప్పినవాడు కాదు అవమానం అయిపోతుంది పోని ఏమీ చెప్పకుండా అక్కడ ఉన్న రాజభటులకు ఏదో కానుకిచ్చి లోపలికెడదావా అంటే ఇవ్వడానికి కృష్ణుడికి తెచ్చిన అటుకులు తప్ప ఇంకొకటి లేవు కాబట్టి ఇప్పుడు నాకెవరాధారం వాసుదేవుడిని చేరడానికి వాసుదేవుడే ఆధారం ఆ పరమాత్మ నన్ను చూసి అలా మిన్నకుండేటటువంటి వాడు అలా అమర్యాదగా ప్రవర్తించేవాడా నా తండ్రి అలా ఉండడు నా సకుడు మర్యాద తెలుసున్నవాడే ఆయనే నన్ను గుర్తుపడతాడు ఆయన నన్ను గుర్తుపట్టడమే నా ప్రవర్తనకి నా మంచితనానికి నిదర్శనం అవుతుంది నేను ఎవరిని అడగను అని ఆ సౌధము దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఆ తెర తీసి ఆ భటుల దగ్గరికి నేర్పించాడు ఎవరు కావాలండి అని అడిగారు అడిగితే నేను కృష్ణ పరమాత్మ స్నేహితుణ్ణి వాళ్ళు ఒక్కసారి ఎగాదిగా చూశారు ఈయన్ని చూస్తే పాపం ఆయన చాలా దయనీయమైన స్థితిలో కనపడ్డాడు కానీ ద్వారకా నగరంలో ఉన్న కృష్ణ పరమాత్మ ఎటువంటి వాడో అక్కడ ఉందో వాళ్ళకి తెలుసు కాబట్టి వెంటనే ఆయన బ్రాహ్మణుడు కుచేలు వచ్చాడు ఆయన ఎలా ఉంటే మనకెందుకు కృష్ణుడి సఖుందని చెప్తున్నాడు మనం వారి దగ్గరికి తీసుకెళ్ళాలి అని అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులు వెళ్ళి కృష్ణ పరమాత్మతో చెప్పారు అయ్యా మీ కొరకని ఎవరో చాలా పెద్ద బ్రాహ్మణుడు మీ స్నేహితుడ వచ్చారు అక్కడ నిలబడ్డారు ద్వారం దగ్గర అన్నారు అప్పటికి కృష్ణ పరమాత్మ చేస్తున్న పని ఉంటో తెలుసా అండి ఆ గదిలోకి ఎవరూ ప్రవేశించారు ఎంతో ముఖ్యులైన వాళ్ళు వస్తేనే అక్కడికి సమాచారం పెడుతుంది ఆయన తన శైన మందిరమునందున్నాడు అది కూడా రుక్మిణీదేవి యొక్క మందిరంలో ఉన్నాడు అప్పుడు పట్టుపాంపున తల కింద చేయి పెట్టుకుని ఎంతో సంతోషంగా రుక్మిణీదేవితో ఏదో పరిహాసాలు ఆడుతున్నాడు అమ్మవారు ఎంతో సంతోషంగా ఆయన కాళ్ళు ఒత్తుతోంది లక్ష్మీ మహీత నిరూప నిజానుభావ నీడాది ఆరుణ్య సంక్రమణ కిలచాంధ్ర రాగౌ చరణౌ శరణం ప్రపద్యే అన్నట్టుగా అమ్మవారు ఎర్రటి చేతులతో ఒత్తుతుంటే నల్లటి మబ్బులంటి కృష్ణ పరమాత్మ యొక్క కాళ్ల మీద ఎర్రటి కాంతులు పడుతుంటే ముఖ్య లాంటి పళ్ళు కనపడేటట్టుగా కాంతులీనుతున్న నవ్వులతో రుక్మిణీదేవితో హాస్యోక్తులు ఆడుతున్నాడు వచ్చినటువంటి భటుడు అయ్యా ఒక్కసారి మీతో మాట్లాడాలన్నాడు తెర తీసి ఏమిటి అని ఇలా తెర తీసి చూశాడు చూసేటప్పటికి భటుడితో మాట్లాడదామని తెర తీశాడు దూరంగా అక్కడ నిలబడి రాజద్వారం దగ్గర కుచేలుడు అలా నిలబడి ఉన్నాడు అంత దూరంలో చూడగానే కని దాయంచునంత కృష్ణుడు కంజక్షుడ పేద విప్రుని కృషీభూతంగు జీర్ణాంబరు అశ్రాంత దరిద్ర పీడితు కృషీభూతాంగు జీర్ణాంబరు ఘన తృష్ణాచుర చిత్తు హాస్య నిలయున్ ఖండోత్తరీయున్ కన్ కని అల్లంతనే సంభ్రమ విలోలుండై దిగంతల్పమం నాకు నిజంగా కృష్ణ పరమాత్మ వచ్చిన సన్నివేశం ఇక్కడ కనపడుతుంటే నాకు ఆ పద్యమే తడబడిపోతోంది నిజంగా ఆయన మాననీయత చూడండి కని డానునంత కృష్ణుడు దళ కంజక్షుడ పేద విప్రుని దళక్కడు ఆ చూపులలో ఉన్న అందాన్ని ఆ కళ్ళలో చూపిస్తున్నారు తామర రేకులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులతో ఉన్నాడు భార్యతో పరిహాసం ఆడుతున్నాడు తెర తీసి భటుండి చూసి ఇంకా భటుడితో మాట్లాడలేదు ఇలా చూశాడు కుచేలుడు కనబడ్డాడు అంత దూరంలో ఎటువంటి కుచేలుడు అంటే మహాదరిద్రుడు అపారమైనటువంటి దరిద్రంతో ఉన్నాడు అశ్రాంత దరిద్ర పీడుతూ ఒక క్షణం కూడా విడిచిపెట్టకుండా దరిద్ర దేవత చేత పీడిపబడుతున్నవాడు అశ్రాంత దరిద్ర పీడితు కృషి భూతాంగు శరీరం అంతా కూడా క్షీణించిపోయే అంటే ఉరపంజరంలో ఎముకలు లెక్క పెట్టవచ్చు అంత ఎముకలు పైకొచ్చేసాయి హాస్య నిలయం ఎవరైనా చూస్తే ఓడు బాబా అదేటో బాబా చిరుగుబట్లు అని పరిహాసమే ఆడతారు తప్ప నమస్కరించేవాడు ఎవ్వరు ఉండడు అలా ఉన్నాడు హాస్య నిలయం ఖండోత్తరీయం పంచమాట దేవుడెరుగో పంచకి కన్నం ఉంటే ఉంది కనీసం ఉత్తరీయం కన్నం లేకుండా లేదు దాన్ని చిరుగులే ఖండోత్తరీయం అల్లంతనే కనీ అంత దూరంలో చూసి సంభ్రమ విలోలుందయ్యి ఓయ్ కుచేరా ఎప్పుడొచ్చావా అని దిగంతల్పముందు మనసు అమ్మించి దూకి పరిగెత్తుకుంటే వెళ్ళిపోయేట వెళ్ళిపోయే గట్టిగా కౌగులించుకున్నట్టేలా ఎన్నకి చూశానయ్యా నిన్ను నా ప్రాణం నేర్చినట్టుందో రా అని గబగబా చెయ్యి పట్టి తీసుకొచ్చేట హాలుంది ముందు దర్బార్ హాలు అందులో కూర్చోబెట్టచ్చు కూర్చోబెట్టలేదు తీసుకెళ్ళిపోయాడు రుక్మిణీ దేవి తాను తప్ప అనీయులు ఆ పాంపుని ముట్టరు అటువంటి హంసతూలికాల్పం ఆ తల్పం ఆ తల్పం మీద కూర్చోబెట్టాడు కూర్చోబెట్టి అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున్న కనక కలిస సలిలమున్న కాళ్ళు కడిగి ఓ రుక్మిణి ఎవరొచ్చారో తెలుసా నా అందు మిత్రుడు కుచేరుడు వచ్చాడు రా పట్రా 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 బంగారు చోముతో నీళ్లు పట్రా అన్నాడు అదృష్టం ఇవాళ నా స్నేహితుడు వచ్చాడు ఇయ్య బాబో ఇదేమిటి అల్లర నాడు గబగబా బంగారు చెంబుతో నీళ్లు పట్టి పట్టుకొచ్చింది తీసుకురా తొందరగా పళ్ళం అన్నాడు ఆయన కాళ్ళ కింద పళ్ళెం పెట్టాడు పెట్టి రుక్మిణీదేవి నీళ్లు పోస్తోంది ఎవరు అనఘ అదిలక్ష్మి అయిన రుక్మిణితోన క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి ఏ తల్లి యొక్క కని చివర చూపు సోకితే ఐశ్వర్యం వస్తుందని లోకం కొలుస్తుందో అటువంటి లక్ష్మీదేవి నీళ్లు పోస్తోంది సమస్త బ్రహ్మాండములకు ఆధారభూతుడైన కృష్ణ పరమాత్మ కాళ్ళు కడుగుతున్నాడు కూర్చోబెట్టి అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున కనక కలిస సలిలమున కాళ్ళు కడిగి తజ్జలంబు మస్తకమున తాల్చి శిరస్సు ఉంచి ఆ నీళ్లు తన కిరీటం మీద తల మీద చల్లుకున్నాడు రుక్మిణీదేవి తల మీద చల్లాడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ చల్లాడు చల్లి లలిత కలితమైన